ప్రియులారా, ఒక కుటుంబ వ్యవస్థ దేవుడు ఏర్పాటు చేసిన గొప్ప భాగ్యం. తల్లిదండ్రులు, పిల్లలు, అలాగే పెద్దలతో కూడినటువంటి ఒక చక్కటి బాంధవ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. అనుగ్రహింపబడినటువంటి ఈ బాంధవ్యం దేవుని వలన మనము పొందుకున్నాం. అంటే దేవుడు ఒక కుటుంబ వ్యవస్థను అభివృద్ధి చేయాలి అన్నా, ఒక కుటుంబం ఆగిపోవాలన్నా దేవుని చిత్తానుసారంగా జరుగుతూ వస్తుంది. ఆయన ఎవరినైతే అభివృద్ధి పరచాలనుకుంటాడో వారిని తరతరాలుగా ఆశీర్వదించుకుంటూ వస్తాడు. దేవుడు ఏ వంశమైతే వద్దనుకుంటాడో ఏదో ఒక రూపంలో ఆయన నిలిపివేస్తాడు. అది ఏ రూపంలోనైనా సరే, అది దేవుని నిర్ణయం. కనుక ఇంతవరకు మన వంశం లేదంటే మన కుటుంబం, మన బాంధవ్యం మన పూర్వీకుల నుంచి ఇంతవరకు కొనసాగుతూ వచ్చిందంటే దేవుని యొక్క కృప. అయితే దేవుడు అనుగ్రహించినటువంటి ఈ కృపలో ఆయన మన మధ్యలో పెట్టినటువంటి ఈ బాంధవ్యాలను ఎలా వినియోగించుకుంటున్నాం అన్నది చాలా ప్రాముఖ్యత. ఎందుకు ఎందుకంటే ఈరోజు మనుషుల విలువ మనిషికి తెలియటం లేదు. బాంధవ్యాల విలువ, దేవుడు దేవుడు పెట్టినటువంటి బాంధవ్యాల విలువ మనిషికి అర్థం కావటం లేదు. ప్రేమైన వార్లరా, అన్న తమ్ముల బంధం, అక్క చెల్లెళ్ళ బంధం, తల్లి తండ్రుల బంధం, మేనత్తలు అంటుంటారు, అత్తలు అంటుంటారు, వదిన, ఇంకా ఎన్నో వరసలు ఉంటాయి కదా. ఇవన్నీ బంధుత్వం అన్నది దేవుడు మనకివ్వగా వచ్చినవి. అయితే ఈ బంధాల విలువ తెలియక డబ్బుకు ప్రాధాన్యతనిస్తూ ఎవరి దగ్గరైతే డబ్బు ఎక్కువగా ఉంటుందో వారిని ప్రేమిస్తుంటాము, ఎవరికి డబ్బు తక్కువగా ఉంటుందో వారిని తక్కువగా చూస్తుంటాం. డబ్బు ఎక్కువగా ఉన్న బంధువులు ఒక రకంగా, డబ్బు తక్కువగా ఉన్న బంధువులను ఒక రకంగా మనం ట్రీట్ చేస్తూ ఉంటాం. ఇది సమాజంలో చూస్తూ ఉంటాం, మన ఇళ్లలో కూడా మనం గమనిస్తూ ఉంటాం. అంటే వారు కట్టుకున్న బట్టలకో, వారు సంపాదించిన డబ్బులకో, వారు కూడబెట్టినటువంటి నగలు నట్ర వీటికి మనం ప్రాధాన్యతనిస్తున్నామే కానీ మనిషికి విలువనివ్వటం లేదన్నమాట.
మనిషికి మనము ప్రాముఖ్యతనివ్వటం లేదు. అందుకొరకే మనిషి ముఖ్యం, మనిషి ప్రాముఖ్యం, తర్వాత అన్నీ. అయితే ఈరోజు ఏమైపోయిందంటే ముందు డబ్బు నడుస్తుంది, తర్వాతనే మనిషి. ఉన్నటువంటి అన్నను, డబ్బున్నటువంటి తమ్ముణ్ణి, డబ్బు లేని తమ్ముణ్ణి ఒక రకంగా మనం ట్రీట్ చేస్తుంటాం. మనం ఆహ్, వీధుల్లో, కుటుంబాల మధ్యలో చాలా మనం గమనిస్తూ ఉంటాం. అందుకొరకే డబ్బున్నటువంటి వారి మీద ఎక్కువగా ప్రేమించినప్పుడు, డబ్బు లేని వారిని ఆహ్, అది గమనిస్తున్నప్పుడు వాళ్ళు ఆత్మాభిమానాన్ని చంపుకొని కొద్ది రోజులున్నా తొందరగా ఎళ్ళిపోతుంటారు. లేదంటే ఆహ్, అక్కడి నుంచి ఆహ్, వారికున్నటువంటి గౌరవ మర్యాదలకు ఆటంకం కలంగానే వాళ్ళు మనల్ని పలకరించకుండా వెళ్ళిపోవటమో, లేదో ఏదో ఒకటి జర మరి ఏదో ఒకటి అక్కడ జరగటం మనం చూస్తుంటాం. దేవుడు పెట్టినటువంటి ఈ మానవ బంధాలకు మనం ఎందుకు విలువ ఇవ్వాలి? ఎందుకు ప్రాముఖ్యతనివ్వాలి? సహజంగా యేసుక్రీస్తు వారు అన్న మాట మనకు గుర్తుకొస్తుంది. ఎవడైనను అక్క చెల్లెళ్ళనైనను అన్నదమ్ములనైనను నాకంటే ఎక్కువగా ప్రేమిస్తే నాకు పాత్రుడు కాడు అన్నాడు. ఆయన చెప్పిన సందర్భం వేరు. అలాగని తమ్ముణ్ణి, అన్నలను, అక్కలను వదిలేసి వారి వారిని ప్రేమించొద్దన్నాడా? లేదు. వారిని తిరస్కరించండి అన్నాడా? లేదు. మరేం చెప్పాడు? చదువుదాం ఒక మాటను. తల్లినుద్దేశించి, పెద్దలను ఉద్దేశించి దేవుడు చెప్పినటువంటి ఒక మాటను తిమోతికి రాసినటువంటి పత్రికలో, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. వృద్ధుని గద్దింపక తండ్రిగా భావించి అతనిని హెచ్చరించుము అంటున్నాడు. ఇక్కడ సంఘం గురించి మాట్లాడుతున్నాడు. సంఘ బాధ్యత గురించి ఆహ్, తిమోతి గారిని హెచ్చరిస్తున్నాడు పౌలు గారు. ఏమని హెచ్చరిస్తున్నాడంటే, నువ్వు సంఘాన్ని నడిపించేటప్పుడు నీ దగ్గరకు పిల్లలు వస్తుంటారు, పెద్దలు వస్తుంటారు, వృద్ధులు కూడా వస్తుంటారు. పెద్దలు అనుకున్నటువంటి వారు నీ వయస్సుకు మించిన వారు కాబట్టి వాళ్ళను నువ్వేం చేయాలంటే, వృద్ధులను యవనస్తులను గద్దించినట్టుగా, నీ తోటి వారిని గద్దించినట్టుగా కాకుండా ఏం చేయాలట? తండ్రిగా భావించి అంటున్నాడు. తండ్రిగా భావించి ఎవరిని?
ఎవరిని? సంఘములో ఉన్న పెద్దలను. వాళ్ళెవరో? సంఘములోనికి వచ్చేవారు ఆయన బంధుత్వం, ఆయన ఆయన బంధువులు మాత్రమే ఉంటారా? కాదు, ఇతరులు కూడా ఉంటారు కదా. మన వాళ్ళు ఉండొచ్చు, ఇతర కుటుంబాలకు సంబంధించిన వారు ఉండొచ్చు, లేదా మన బంధువులై కూడా ఉండొచ్చు. అయితే సంఘంలోనికి వచ్చేవారు చాలా మంది ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. నీ నీ సొ నీ సొంత వారు ఉంటారు, నా అనుకునే వారు ఉంటారు, నా కాని వారు కూడా ఉంటారు. అయితే వచ్చినటువంటి పెద్దలను నువ్వు ఎలా స్వీకరించాలంటే, వారికి ఎలా నువ్వు బోధించాలి అంటే చెప్తున్నాడు, వారిని నీవు తండ్రిగా భావించాలి. ప్రియులారా ఆలోచించండి. అంటే తల్లి, తండ్రి, కొడుకుల బంధం ఎంత గొప్పదో ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నాడు. ప్రియమైన వార్లరా, వృద్ధులంటే ఎవరో ఇతరులు, తన కుటుంబానికి కానివారు, తన కుటుంబానికి చెందని వారు. అలాంటి వారు సంఘములోనికి వస్తే వాళ్ళను కూడా నువ్వు ఏ విధంగా గౌరవించాలట? తండ్రిగా గౌరవించాలి అంటున్నాడు. అంటే తండ్రి యొక్క బంధం ఎంత గొప్పదో చెప్తున్నాడు ప్రియులారా పౌలు గారు. యేసుక్రీస్తు వారు అన్నటువంటి మాట నా తల్లినైనను, తండ్రినైనను, తల్లినైనను, అన్నదమ్ములనైనను, అక్క చెల్లెలైనను వాడు ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అని ఒకవేళ దానిని తీసుకుంటే, ఇక్కడ పెద్దలను ఎవరినిగా గౌరవించమంటున్నాడు? తండ్రిగా గౌరవించమంటున్నాడు. అంటే తండ్రికిచ్చినటువంటి బంధం, తండ్రికిచ్చి తండ్రికిచ్చినటువంటి బాధ్యత ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించండి ప్రియమైన వార్లరా. బైబిల్ పట్టుకున్నాం కదా అని చెప్పేసి చాలామంది బాంధవ్యాలను, బంధుత్వాలను వదిలేస్తుంటారు. ఒకవేళ మన మనలను ఇతర విశ్వాసంలోనికి నడిపించే వారు ఒకవేళ ఉంటే వారిని తిరస్కరించవచ్చేమో, కానీ మన అనుకునేటువంటి వారు మన విశ్వాసంలో ఉన్నప్పుడు వాళ్ళని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి ప్రియమైన వాళ్ళరా. తల్లినైనను తండ్రినైనను నాకంటే, అంటే దేవుడు ముందు, ఆ తర్వాత తల్లి తండ్రి అన్నాడు. అయితే ఈరోజు దేవుణ్ణి కూడా పక్కన పెట్టేసి తల్లి తండ్రి అని కూర్చుంటే సరిపోదు. తల్లి తండ్రిని ప్రేమించు, సన్మానించు, కానీ నాకంటే ఎక్కువగా వద్దు అన్నాడు అక్కడ. అంతే. నన్ను ప్రేమించు, నా సేవ, నా పరిచర్య, నాకు కావలసినటువంటి కార్యక్రమాలు ఇవి చేస్తూ నీ వారిని ప్రేమించమన్నాడే కానీ నీ వారిని ప్రేమించటానికి దేవుణ్ణి వదిలేయమని చెప్పట్లేదు, చెప్పటం లేదు అక్కడ. ఆ మీనింగ్ తీసుకోవాలి ప్రియులారా. మానవ బంధాల విలువ అది దేవుడు పెట్టినది. భార్య బంధుత్వం ఎవరు పెట్టారు?
ఎవరు పెట్టారు? దేవుడే కదా! ఆ! దేవుడు జతపరిచిన వారిని అన్నాడు. అంటే నీకు నీవుగా జతపరచబడలేదు. నీ పెద్దలు నిన్ను జతపరచలేదు. నీ బంధుత్వం నిన్ను జతపరచలేదు. లేదంటే మీ ఇద్దరిని కుదిర్చినటువంటి మధ్యవర్తులు పెద్దలు ఉంటారు కదా! వాళ్ళు కాదు మిమ్మల్ని జతపరిచింది. ఎవరు జతపరిచారు? దేవుడు జతపరిచాడు. అంటే భార్యాభర్తల బంధం ఏదైతే ఉందో అది ఎవరి వలన వచ్చింది? దేవుని వలన వచ్చింది కదా! భార్యాభర్తల బంధం. ఆ తర్వాత వారికి దేవుడు ప్రమోషన్ ఇస్తే తల్లిదండ్రుల బంధం కదా! ఇంకా ప్రమోషన్ ఇస్తే కదా! కూతుర్లు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఈ బంధం. ఇలాంటి బంధాలన్నీ చూసే అవకాశం ఉంటుంది. అంటే ఈ బంధాలన్నీ ఎవరి వలన వస్తున్నాయి? దేవుడివ్వగా. భార్యాభర్త దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు. అంటే మొట్టమొదటిగా వచ్చేది భార్యాభర్తల బంధుత్వం నుంచే కదా ఏదైనా కానీ కొనసాగేది. ప్రారంభమున మనిషి యొక్క పుట్టుక ఎక్కడి నుంచి? మనిషి యొక్క ఉత్- ఆ, ప్రస్థానం ఎక్కడి నుంచి ప్రారంభం? భార్యాభర్తల బంధం. అంటే ఆదామవల నుంచే కదా! అవునా కదా? ముందుగా ఎవరు ఉన్నది? ఆదాము గారు, హవ్వ. వీళ్ళెవరు? భార్యాభర్తలు. అంటే ప్రారంభ బంధం భార్యాభర్తల బంధం. ఆ భార్యాభర్తల నుంచి ఆశీర్వదింపబడితే వారికి ఏమొస్తుంది? తల్లిదండ్రులు అనే బిరుదు వచ్చేస్తుంది. మరొకడు వస్తాడు, వాడికి కొడుకు అనే బంధం. అంటే వీరు ఎ- ఈ కొడుకు అనే ఎవరివ్వగా వచ్చారు? దేవుడివ్వగా వచ్చాడు. అర్థమవుతుందా? భార్యాభర్తల బంధం దేవుడు జతపరిచినది. వీరిరువురికి ఇచ్చినటువంటి కొడుకు దేవుడివ్వ దేవుడిస్తేనే కదా వచ్చేది బంధం కదా! దేవుడిస్తేనే కొడుకుని తీసుకోవాలి, కుమారుని తీసుకొని గర్భఫలం. అంటే దేవుడి దేవుడివ్వగా పుట్టినవాడు ఈడు కొడుకు. కొడుకు తల్లి బంధం ఎవరిది మళ్ళీ ఇప్పుడు? ఇస్తే వచ్చింది, దేవుడిస్తే వచ్చింది. కొడుకుని ఇవ్వకపోతే తల్లిదండ్రుల బంధం ఉంటుందా? ఉండదు. అంటే మరి దేవుడిచ్చినటువంటి ఈ బంధాన్ని దేవుడు ఎందుకు వదిలేయమంటాడు? అవునా కదా? ఎందుకు తిరస్కరించండి అంటాడు? ఎందుకు వ్యతిరేకించండి అంటాడు? కాదు, దేవుడు వ్యతిరేకించమనిలే. బైబిల్ అసలు వ్యతిరేకించమని చెప్పలేదు. కానీ బైబిల్ వక్రీకరించుకుంటూ, బైబిల్ని తప్పుడుగా అర్థం చేసుకుంటూ, మన సిద్ధాంతాలు మనం కొనసాగించుకోవాలన్న ఆలోచనతో మనము బంధుత్వాలను నిర్లక్ష్యం చేస్తున్నాం. ప్రేమైన బంధాలన్నవి చాలా ప్రాముఖ్యమైనవి. దేవుడిచ్చినది అది. తల్లిదండ్రుల బంధం, భార్యాభర్తల బంధం దేవుడు ఏస్- ఏర్పాటు చేసింది. ఓకే. వారిరువురిని ఆశీర్వదించి ఇచ్చినటువంటి బంధం తల్లిదండ్రుల బంధం. ఇది దేవుడిచ్చినదే. కొడుకుకు పే వాడు పెరిగాడు, పెద్దయ్యాడు. అవునా? పెరిగి పెద్దయిన తర్వాత వాడికి పె- ఈ పెళ్లి చేసే చేసేటువంటి ఈ కార్యక్రమంలో వాడికి ఒక భార్యను తెచ్చి పెడతాం. ఈ బంధం ఎవరిది? ఎవరిచ్చే ఎవరివ్వగా వచ్చింది? మీరేమైనా చూశారా? దేవుడివ్వగా వచ్చింది. అంటే ఇక్కడ రెండు కుటుంబాలను మరలా వీరిని బట్టి ఏం చేస్తున్నాడు?
ఒకటి చేస్తున్నాడు. రెండు కుటుంబాలు, ఇద్దరిని బట్టి రెండు కుటుంబాలను, ఆ కుటుంబాల తరపున బంధుత్వాన్ని ఎంత సెట్ చేస్తున్నాడు చూడండి దేవుడు. అమ్మాయి తరపున కుటుంబం మాత్రమే కాకుండా ఆయన బంధువులు, అబ్బాయి తరపున కుటుంబం మాత్రమే కాకుండా ఆయన బంధువులు. ఒకడి గురించి చెప్పగానే, ఓ మా ఇంట్లో అమ్మాయిని చేసుకున్నాడు, వాళ్ళంతా మాకు బంధువులు అవుతారు కదా. ఈ బంధమంతా దేవుడు ఏర్పాటు చేసింది, నిర్లక్ష్యం చేయకూడదు. అది ఎలాంటి రూపంలో వస్తున్నా బాంధవ్యాలను నిర్లక్ష్యం చెయ్యకుండా దానిని మనం కొనసాగించాలి. దానికి ఆటంకం రానియకూడదు, అందులో నిష్ఠూరాలు ఉండకూడదు. చాలామంది ఏం చేస్తుంటారంటే ఈ బాంధవ్యాల విలువ తెలియక ఎవరితో డబ్బు, ఎవరికి ఎవరి దగ్గర డబ్బు ఎక్కువ ఉందో, ఎవరికి ఎక్కువైతే పరపతి ఉందో వారికి మాత్రమే ప్రియారిటీ ఇవ్వటం, డబ్బు లేని వారిని తక్కువగా చూడటం, డబ్బున్నటువంటి వారికి ఒక రకంగా మనం సన్మానం చేయటం, డబ్బు లేని వారికి ఒక రకంగా మనం సన్మానం చేయటం. సన్మానం అంటే ఇచ్చిపుచ్చుకోవటాలు ఉంటాయి కదా కదా ఇచ్చిపుచ్చుకోవటాలు వే మరి ఉంటాయి. అది సన్ గౌరవ మర్యాదలు. ఆ గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటుంటాం. అక్కడ మనం వస్తువులు కాదు ఇచ్చేది, అవునా కదా? డబ్బున్న మరి డబ్బున్న వారికి ఏదైనా ఇవ్వాలనుకున్నాం అనుకోండి, ఎలాంటివి ఇస్తాం? వారి తగ్గ ఇస్తాం. అంటే మనం కొంచెం తేడా చూ చూపిస్తుంటాం. అందుకని ఇది గమ ఇది తెలుసుకున్నటువంటి బంధువులు వాళ్ళు ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళకి అట్లా చేసినారు, మేము లేనోళ్ళం కాబట్టి కదా. అంటే ఇట్లా తేడాలు జరగటం వలన నిష్ఠూరాలు, నిష్ఠూరాలు రావటం వలన బంధాలలో అవకతవకలు, ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా, ఒకరినొకరు ప్రేమించుకోకుండా, ఒకరిని ఒకరు అగౌరవపరుచుకుంటూ నెమ్మది లేకుండా కుటుంబాల మధ్యలో వైషమ్యాలు. ప్రియులారా, ఇలా వైషమ్యాలు రాకూడదనే ఉద్దేశంతోనే అరే మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? ఒకే కుటుంబం నుంచి మీరందరూ విస్తరింపబడిన జనాంగం మీరంతా. ఎవ ఎవరో అనుకోవద్దండి, దూరం వ్యక్తులు అనుకోవద్దండి. మీరందరెవరు ఒకే కుటుంబం నుంచి వచ్చిన వారు. ఏ తండ్రిని బట్టి మీరు ఈ లోకానికి వచ్చారో ఆ ఒక్క కుటుంబం గురించి మాట్లాడతాడు ప్రియమైన వారలారా పౌలు గారు. ఆ మాటను చదివి ముగిస్తాను ఒకసారి. అపోస్తుల కార్యములు, క్షమించండి, ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని అంటున్నాడు.
భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలవబడుచున్నదో, భూమి మీద ఒకసారి మనం పరిగణలోనికి తీసుకుంటే ప్రారంభ తండ్రి ఎవరు? మనందరికీ ఆదాము గారు కదా. అంటే ఆదాము అనే తండ్రి నుంచి వచ్చిన వాళ్ళం మనమంతా. ఇక ఆత్మీయంగా తీసుకుంటే పరలోకం నుంచి దేవుడు తండ్రి అవుతాడు. దాన్ని కాస్త పక్కన పెడితే భౌతిక సంబంధమైన ఈ శారీరక బంధం ఒక తండ్రి నుంచి వచ్చింది. అంటే ఒక తండ్రి నుంచి వచ్చినటువంటి మనమందరము గ్రామములో ఉన్న వాళ్ళంతా ఏమవుతారు? గ్రామములో ఉన్న వాళ్ళందరూ ఆ తండ్రికి పిల్లలు కదా, ఆ తండ్రి పిల్లలే. మరి ఆ తండ్రి పిల్లలైనప్పుడు, ఒకే తండ్రి పిల్లలైనప్పుడు అందరూ మనమందరం ఏమవుతాం ఇప్పుడు? మనమందరం ఏమవుతాం? ఒకే తండ్రికి పుట్టిన ఐదు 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 మంది పిల్లల్ని ఏమంటారు? అన్నదమ్ములు అంటారా కదా, సహోదరులు అంటారా? మరి ఒకే తండ్రి నుంచి వచ్చినటువంటి ఆదాము పిల్లలైన కడుమూరులో ఉన్న వాళ్ళందరినీ ఏమంటారు ఇప్పుడు? సహోదరులే, అంటే అన్నదమ్ములు కదా. ఇలా అన్నదమ్ములుగా మెలగవలసినటువంటి ఈ బంధం వాడు నాకు పడదు, వీడు నాకు పడదు, వాడు అంటే ఒక మాట అంటే లెక్క, ఒక మాట అంటే రెచ్చిపోతుంటారు కదా. అంటే ఇప్పుడు అన్నదమ్ముల బంధం ఏమైపోయింది? శత్రుత్వం అయిపోయింది అంతా. పగలు, ప్రతీకారాలు, కక్షలు, అసూయలు, పేరుకు తగ్గ గొడవలు కొన్ని, డబ్బులకు తగ్గ గొడవలు కొన్ని, పదవులకు తగ్గ గొడవలు కొన్ని కదా, ఆస్తులకు తగ్గ గొడవలు కొన్ని, ఎన్ని తగాదాలు, ఎన్ని రకాల గొడవలు, పేర్ల కోసం గొడవలు, ఆస్తుల కోసం గొడవలు, డబ్బు కోసం గొడవలు, ఆ పరపతి కోసం గొడవ గొడవలు, పదవుల కోసం గొడవలు. ప్రేమైన వార్లరా, అంటే ఇలా గొడవలు పడుతున్నామంటే మనిషి యొక్క విలువ మనకు అర్థం కాలేదు అసలు. మన బంధాల విలువ మనకు అర్థం కాలేదు. అన్న బాగుపడుతున్నప్పుడు తమ్ముడు పోన్లే మా అన్ననే కదా అనుకుంటే బాగుంటుంది. అక్కడ వాడే బాగుపడుతున్నాడు, వాడే బాగుపడుతున్నాడు, వాడే బాగుపడుతున్నాడు, వాడే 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 అనేటువంటి ఒక అసూయ మనలో రేగిపోయింది అనుకోండి, ఇక్కడ అక్కడే ప అక్కడే పగ అన్నది ప్రారంభమవుతుంది. అలా ప్రారంభమైనదే కయీను హేబెలు గొడవ. వాడికి కయీనికి ఏమైనా అర్థమైపోయిందని, నేను అన్నా, వాడు తమ్ముడు, నా తమ్ముడిని నేను ఎలా చంపుకోవాలి, అన్నదమ్ముల బంధం ఏమైపోతుంది అనే ఆ ఆలోచన ఏమైనా వచ్చిందా కయీనికి? రాలేదు ప్రేమైన వార్లారా. రాకుండగా హేబేలు తమ్ముడిని నిర్దాక్షిణంగా అసలు కనీస జాలి కూడా లేకుండా రాయి తీసుకొని తల పగిలేంతగా కొట్టేశాడంటే ఆయనలో ఏమైనా ఒక అన్నగా పెద్దగా ఆయనలో ఏమైనా కరుణ జాలి ఉందా? అంటే అక్కడ వచ్చిన గొడవ ఏంటి? వాళ్ళిద్దరి మధ్యలో వచ్చినటువంటి గొడవ ఏంటి అన్నప్పుడు ప్రియులారా, పేరు పేరు కోసం గొడవ. దేవుని దగ్గర వాని పేరే, వాని పేరే, వాడే మంచోడట, వాడే మంచోడట, నీ చెడ్డోనట, వాడే మంచోడట, నీ చెడ్డోనట. ఇలా అనుకొని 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 నిద్ర లేక నిద్ర లేక ఎలాగైనా నా నిద్రకు భంగం కలిగించినటువంటి నా తమ్ముడు ఉండకూడదని చంపేశాడు. అక్కడి నుంచి ప్రారంభమైంది, ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ప్రేమైన వాళ్ళరా, గ్రామములో అందరూ అన్యోన్యతగా ఉంటారా? ప్రేమగా ఉంటారా? గ్రామములో ఒకటిగా లేరు. పోనీ కుటుంబంలోనైనా ఒకటిగా ఉంటారా? కుటుంబంలోనే ఒకరు లేరు. పోనీ ఒకే కుటుంబానికి చెందిన అన్నదమ్ములు ఏమైనా బాగున్నారంటే వాళ్ళు బాగులేరు. ప్రియులారా ఆలోచించండి. గ్రామములో రకరకాల మనుషులు, రకరకాల గొడవలు, కుటుంబములో ఒకటిగా ఉన్నారనుకుంటే వాళ్ళలో కూడా వైషమ్యాలు, వాళ్ళలో కూడా తేడాలు, వాళ్ళలో కూడా గొడవలు. దీనికి అంతటికీ కారణం అన్న తమ్ముల బంధం యొక్క విలువ అర్థం కాలేదు ప్రియులారా. దేవుడు పెట్టినటువంటి ఆ బాంధవ్యం ఎంత గొప్పదో అర్థం కాలేదు ప్రియులారా. అర్థం కాకనే నా తమ్ముడు కదా, నా అన్న కదా, మా మామ కదా, మా అత్త కదా, మా వదిన కదా, ఈ బాంధవ్యాలు మర్చిపోయి, తారతమ్యాలు మర్చిపోయి ఏం చేస్తున్నారు ప్రియులారా? ఒకరికొకరు చంపుకుంటున్నారు, ఒకరినొకరు పొడుచుకుంటున్నారు. కనుక ప్రియులారా, ఒకే కుటుంబం నుంచి వచ్చినటువంటి మనం ఒక్కటిగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. అది ఎవరైనా సరే, ఒకే కుటుంబానికి చెందిన వారైనా, పది మంది కుటుంబాలకు చెందిన వారైనా అందరూ కలిసి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. కానీ కలిసి ఉండవలసినటువంటి మనిషి దేని దేనికి విలువనిస్తున్నాడు? మనిషికి విలువనివ్వటం లేదు, డబ్బుకు విలువనిస్తున్నాడు, సంపాదించిన ఆస్తికి విలువనిస్తున్నాడు. అందుకొరకే దగ్గరగా ఉన్న మొహం చాటేసుకుంటూ తిరుగుతుంటారు, నా అయిష్టంగానే మాట్లాడుకుంటుంటారు, పరిపూర్ణంగా సంతోషంగా అస్సలు మాట్లాడుకోరు. ప్రేమైన వాళ్ళ లోపల ఏదో తేడాలు జరుగుతూనే ఉంటాయి. బయటికి పెదవులు మాట్లాడుతున్నా లోపల హృదయాలు మాత్రం గొడవ పడుతూనే ఉంటాయి. ఎంత కర్కశ హృదయాలు మనవి కదా. కనుక మనుషుల బంధం అన్నది దేవుడు ఏర్పాటు చేసినది, దానిని నిర్లక్ష్యం చేయకూడదు ప్రేమైన వారు. అది ఎవరైనా సరే, ఎవరైనా సరే. ఆఖరకు శత్రువు అనుకునే వాడిని కూడా ఎందుకు ప్రేమించమన్నాడో తెలుసా దేవుడు? నీ శత్రువును కూడా నువ్వు ప్రేమించు అని దేవుడు ఎందుకు చెప్పాడో తెలుసా? ఆ శత్రువు కూడా అదే తండ్రి గర్భం నుండి వచ్చినవాడు. అంటే నీకు తండ్రి, నీకు వాడు సహోదరుడు వరుసవాడు, నీకు తమ్ముడు వరుసవాడు, నీకు అన్న వరుసవాడు. కాబట్టి శత్రువు అనుకుంటున్నటువంటి నీకు వాడు ఆత్మీయంగా ఏమవుతాడో తెలుసా? అన్న, సహోదరుడు, ఒకే గర్భం నుండి వచ్చినటువంటి మీరు ఎందుకు పగలు ప్రతీకారాలు? కాబట్టి సహోదరులుగా శత్రువులను కూడా ప్రేమించమన్న దేవుడు ఈరోజు కుటుంబాల మధ్య ప్రేమను చూడలేకపోతున్నాడు.
భార్యాభర్తల మధ్యలో కనబడటం లేదు, అన్నదమ్ముల మధ్యలో కనబడటం లేదు, అక్క చెల్లెల మధ్యలో కనబడటం లేదు, టోటల్గా ఎవరిలోనూ కనబడటం లేదు. ప్రియమైన వారలారా, కల్మషము లేని మనుషులు ఎక్కడా అని దేవుడు చూస్తే కొద్ది మంది మాత్రమే. అందులో మనం ఉన్నామా ఏమో ఆలోచించండి. అందులో కనీసం మనమైనా ఉన్నామా? లేదంటే మనలో కూడా, మన హృదయాలలో కూడా ఇంకేదైనా కల్మషాలు ఉన్నాయా? దేవునికి అలాంటి వారు కావాలి. అలాంటి అందరినీ ప్రేమించే కల్మషము లేని హృదయం దేవుడు కావాలని చూస్తున్నాడు. ఆ కల్మషము లేని హృదయాలు నీది నాదైతే దేవుడు చా నీ నుంచి నా నుంచి చాలా ఆనందపడుతుంటాడు. ఆ ఆధిక్యత దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం. కనుక ప్రియులారా, అది ఎవరైనా సరే, ఇంటి పక్కల వాళ్ళైనా, ఇంటి ఎదురు వారైనా, ఎవరైనా శత్రువైనా సరే ప్రేమించమన్నాడు. అది మన బా మన బాధ్యత ప్రేమించటం, మన డ్యూటీ ప్రేమించటం. పగలు ప్రతీకారాలు అన్నవి దేవునికి విడిచిపెట్టేస్తే దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు వారికి ఇచ్చేస్తుంటాడు. మనస్సు మార్చి మనస్సును మార్చి దేవుడు దావీదుకు, సొలొమోనుకు శత్రువులను సైతం మిత్రులనుగా చేశాడు. చరిత్ర మనం చదవగలిగితే దావీదుకి చాలా బద్ధ శత్రువులు, బద్ధ శత్రువులైనటువంటి వారిని సైతం దేవుడు దావీదుకున్నటువంటి ఆ మనస్తత్వాన్ని బట్టి శత్రువులను కూడా మిత్రులనుగా చేశాడు. ఆ మిత్రులుగా కూడా ప్రాణమిచ్చేవారిగా మార్చేశాడు ప్రియులారా. అంటే మనకుంటే మనకుండేటువంటి మనస్తత్వాన్ని బట్టి దేవుడు పరిస్థితులను కూడా మార్చి మనకు అనుకూలంగా మార్చేస్తాడు. ప్రతికూల సమయాలను కూడా దేవుడు మనకు అనుకూలంగా మార్చేస్తాడు. అందుకొరకే దావీదు సొలో దావీదు తర్వాత సొలొమోను గారికి వచ్చినటువంటి ఆ రాజ పరిపాలనలో శత్రువు అనేవాడే సొలొమోనుకు లేడు. అసలు శత్రువు అన్నవాడు లేని రాజు ఎవరైనా ఉన్నారంటే కేవలం సొలొమోను ఒక్కడే. అసలు యుద్ధాలే చేయలేదు ఆయన. అంత అంత మంచి ఆలోచనలతో ప రాజ్య పరిపాలన చేసిన వాడు సొలొమోను. కనుక ప్రియులారా, అలాంటి బాంధవ్యాన్ని అందరినీ అందరినీ స్వీకరించాడు ఆయన, అందరినీ. అది కొందరికే దేవుడు అప్పగిస్తాడు, ఆ అనుగ్రహిస్తాడు దేవుడు. ఒకవేళ అందులో మనం ఉంటే ఆ భాగ్యం మనం పొందుకుంటే చాలా ధన్యులం. కనుక ప్రియులారా, దేవుడిచ్చినటువంటి ఈ బాంధవ్యాలు, భార్యాభర్తల బంధాన్ని నిర్లక్ష్యం చేసుకో, అన్నదమ్ముల బంధాన్ని నిర్లక్ష్యం చేసుకోవద్దండి. ఎందుకంటే ఈ బంధాలు దేనికోసం కొనసాగుతుంటాయంటే కుటుంబాల పరువు, బా కుటుంబాల పెద్దల మనస్తత్వాలను బట్టో లేదంటే పరువు ప్రతిష్టలను బట్టో కొనసాగుతుంటాయి. భార్యాభర్తల మీద రుద్దుతూ ఉంటారు చాలామంది పెద్దలు.
మీకున్నటువంటి ఆలోచనలు బట్టి భార్యాభర్తల మీద రుద్దొద్దండి. వాళ్ళు విడిపోతుంటారు. వాళ్ళు సఫర్ అవుతుంటారు. వాళ్ళు ఆహ్, వాళ్ళకున్నటువంటి ఆ బాండింగ్ అంతా దూరమైపోతుంటుంది. అలాగని మీ ఇద్దరిని బట్టి రెండు కుటుంబాలు, భార్యాభర్తలు ఇద్దరిని బట్టి రెండు కుటుంబాల బంధం స్థిరపడాలి ఇంకా. ఇంకా బలంగా స్థిరపడాలంటే మీ బంధం సరిగ్గా ఉండాలి. ఆ బంధుత్వం చెడిపోయి చెడిపోయిందనుకోండి, దానికి కారకులు ఎవరు? దానికి కారకులైనటువంటి భార్యాభర్తలు. కనుక ప్రియులారా, భార్యాభర్తల బంధం నుంచి ప్రారంభమైనటువంటి బంధుత్వాలు ఏవైతే ఉంటాయో వాటిని నిర్లక్ష్యం చేసుకోవద్దండి. అదంతా దేవుని వలన మనకు సంక్రమించింది, దేవుని వలన మనకు అప్పగింపబడింది, దేవుడు కొనసాగించటానికి ఇవ్వబడింది. మరి దేవుని దేవుడు కొనసాగించటానికి ఇవ్వబడినటువంటి ఆ బంధాలు దేనిగా మార్చుకోవాలి మనం? దేనిగా మార్చుకోవాలి? ఆత్మీయ కుటుంబముగా దాన్ని మార్చేసుకోవాలి మనమంతా. అది నీ చాకచక్యం, అది నీకున్నటువంటి ఆత్మీయ జ్ఞానం, అది నీకున్నటువంటి దేవుడిచ్చినటువంటి ఆత్మజ్ఞానం. ఒకవేళ నీకు అలాగుంటే ఆత్మీయ కుటుంబముగా నీవు మార్చుకోగలవు. ఒక మామను మార్చుకోగలవు, ఒక అత్తను మార్చుకోగలవు, ఒక వదినను మార్చుకోగలవు, ఒక అన్నను మార్చుకోగలవు, ఒక తమ్ముణ్ణి మార్చుకోగలవు, ఒక శత్రువుని కూడా. అది నీకున్నటువంటి టాలెంట్ని బట్టి. కనుక ప్రియులారా ఆలోచించండి. ఒకే కుటుంబం నుంచి వచ్చినటువంటి మనం ఒక్కటిగా ఉండాలి. వేరువేరుగా కాకుండా వేరువేరుగా ఉండకూడదు. భార్యాభర్తలు ఎలాగ వేరు వేరు కాకుండా ఏక శరీరముగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడో, మనమందరం ఒక్కటిగా ఉండాలనుకుంటున్నాడు. ఒకే ఆలోచనలతో సాగాలనుకుంటున్నాడు. ఒకే ఐక్య బంధముతో మనం ఉండాలని ఆశిస్తున్నాడు. అది ఏ ఊరి వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ వంశానికి చెందిన వారైనా, ఏ గోత్రానికి చెందిన వారైనా అందరూ ఒకే తండ్రి నుంచి వచ్చిన వాళ్ళం. ఒకే కుటుంబముగా ఉండాలి. ఒకే కుటుంబముగా ఒకే తండ్రిని ఆరాధించాలి. ఒక్క దేవుడైనటువంటి పరలోకానికి మనం అందరము చేరుకోవాలి. ఆయన నివసించుతున్నటువంటి పరలోకానికి మనం చేరుకోవాలి. అలాంటి ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించాలని కోరుతూ మరి నా మాటలను ఇంతటితో ముగిస్తున్నాను.